యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో భువనగిరి మున్సిపల్ ఎన్నికలు 11వ వార్డు అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన గంజి శ్రీవాణి ప్రచారంలో భాగంగా ఇంటింటికి గడప గడపకు తిరుగుతూ 11వ వార్డు అభివృద్ధి నా ప్రధాన ధ్యేయం, 11వ వార్డుకు కావాల్సిన సంక్షేమ పథకాలు ఎమ్మెల్యే ద్వారా తీసుకువచ్చి అభివృద్ధి చేస్తానని, చేయి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో 11వ వార్డు ఇన్ఛార్జ్ జక్కా జంగారెడ్డి, సత్తిరెడ్డి మరియు గ్రామ పెద్దలు, నాయకులు అంజిరెడ్డి, బుచ్చిరెడ్డి, వెంకట్రెడ్డి, నరసింహ, శ్రీనివాస్, గణేష్ రెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు నరేష్, యూత్ ప్రెసిడెంట్ బండి గోపాల్ తదితరులు మరియు 11వ వార్డు అభ్యర్థి గెలుపు ప్రచారానికి విలువేత్తి గ్రామ నాయకులు ప్రచారంలో పాల్గొన్నారు.
జర పక్క పోమనపోయినా.
అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ మున్సిపల్ ఎలక్షన్లో భాగంగానే భువనగిరి 11వ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నటువంటి శ్రీవాణి గారికి, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచులు కానీ, గ్రామశాఖ అధ్యక్షులు కానీ, వాళ్ళ మున్సిపల్ కౌన్సిలర్ కానీ మా మీద నమ్మకంతో ఎమ్మెల్యే గారు మాకు ఇక్కడ ఇచ్చినటువంటి సత్యరెడ్డి అన్నకు, నాకు ఇక్కడ ఇన్ఛార్జి ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ముందుగా బొమ్మాయిపల్లి వాస్తవ్యుల ప్రజలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎలక్షన్లో ఒక వారం నుంచి బీఫామ్ ఇచ్చిన నుంచి మేము ప్రతి గడప, ప్రతి ఇంట్లో మేము ప్రచారం చేసుకుంటూ తిరుగుకుంటూ అబ్జర్వేషన్లో ఉన్నాం. ప్రతి ఇంటి లోపల అంజిరెడ్డి అంటే మంచి పేరు, శ్రీవాణి వాళ్ళ మామ అంజిరెడ్డి అంటే పోయిన గత 5 సంవత్సరాల క్రితం కౌన్సిలర్గా ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినా సరే ఊరు నిడిచిపెట్టి పోవద్దన్న ఆలోచనతోటి ఇదే ఊరిలో ఉంటూ ఈ విలేజ్లో ఇందిరమ్మ ఇండ్లు వస్తే ఇందిరమ్మ ఇండ్లు ఆయనే కట్టుకుంటూ, వాళ్ళ దగ్గర డబ్బులున్నా లేకపోయినా వెనుకో ముందో తీసుకుంటూ ఆ ఊరు డెవలప్లో ముందంజలో ఉండి ఒకటి శ్మశాన వాటిక చేపించిండు, మేము అబ్జర్వ్ చేసిన దాంట్లో. ఇంకోటి ఆంజనేయులకు గుడి ఒకటి చేసిండు, ఒక స్కూల్ కాంపౌండ్ వాళ్ళు అక్కడ ఎస్సీ కాలనీలో గతంలో ఎప్పుడో ఇచ్చినటువంటి ఫిల్టరు ఖరాబ్ అయినట్లంటే దాన్ని కూడా రిపేర్ చేసి ప్రజలందరికీ మంచినీళ్ళు తాగాలి, ఫిల్టర్ వాటర్ తాగాలి కాబట్టి దాన్ని కూడా రిపేర్ చేసి ఆ కాలనీలో కూడా ముందంజలో ఉండి చేపించినటువంటి వ్యక్తి. వాళ్ళ మీద మంచి అభిప్రాయం ఉంది. ఇదే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పథకాలు చెప్పడమే కాదు, పని కూడా చేస్తుందని నిరూపించాలనుకుంటే మన ఎమ్మెల్యే గారు మంచి ఆలోచన చేసి 30 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఎమ్మెల్యే, 30 ఏళ్ళ నుంచి లేనటువంటి మన ఎమ్మెల్యే గారు భువనగిరిలో 2 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ జెండా ఎగిరేయడం జరిగింది. ఆయన మీద ఉన్నటువంటి అభిమానం ఈ ఊర్లో కాంగ్రెస్ కార్యకర్తలు ఈ 10 ఏళ్ళు కూడా ఎంతో నరకం అనుభవించి ఇవాళ ముందంజలో ఉండి శ్రీవాణి గణేష్ రెడ్డి గారిని గెలిపించాలని మాకు అందరూ సహకరించి ప్రతి విలేజ్లో ప్రతి గడపలో ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, అంటే 20 ఇండ్లు వచ్చినాయి. అది కాకుండా కూడా రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది, సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. మాకే చెప్తున్నారు అసలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి ఏ ఒక్క నిధులు రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలనే 3 కోట్ల రూపాయలు నిధులు ఇక్కడ ఇచ్చి మన కౌన్సిలర్ గారు 3 కోట్ల రూపాయలతోటి మన ఎమ్మెల్యే గారు ఇస్తే 3 కోట్ల రూపాయలతోటి ఇక్కడ డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇంకా ఇతరత్ర ఏమైనా ఉన్నా కూడా చేసినటువంటి ఘనత మన ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. అది మేము అబ్జర్వేషన్ చేసిన దాంట్లో వాళ్ళే చెప్తున్నారు, ఫ్రీ బస్ ఇచ్చిందయ్యా కాంగ్రెస్ పార్టీ, కరెంటు బిల్లు కూడా 200 యూనిట్ల వరకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. అయ్యా మేము హాస్పిటల్ పోతే రేషన్ కార్డు తీసుకొని పోతే 5 లక్షలు ఉండే బీమా ఇప్పుడు 10 లక్షలు ఇస్తుర్రు అని వాళ్ళే మాకు చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి రేషన్ కార్డులు కూడా 10 సంవత్సరాలలో కొడుకో కోడలో వస్తే పిల్లలు పెద్దగైనా కూడా రేషన్ కార్డులో ఎంట్రీ లేనటువంటి పరిస్థితి ఉండే. ఇవాళ రేషన్ కార్డులు ఇచ్చిర్రు, రేషన్ కార్డులో పేర్లు లేని వాళ్ళకి పేర్లు ఎంట్రీ చేసుకుంటందుకు కూడా ఛాన్స్ ఇచ్చిర్రు. అదే కాకుండా సన్న బియ్యం కూడా ఇంతవరకు బియ్యం దొడ్డు బియ్యం ఇస్తే మేము తినలేక పారేసేదో అమ్ముకునేదో అవి ఏమిటికి అక్కర రాకుండా పోయినాయి. ఇవాళ ఫ్రీగా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అయ్యా ఇలా ధనికులు బలహీన బడుగు బలహీన వర్గాలు కూడా భోజనం చేయాలంటే సమానంగా ఉండాలంటే కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది అయ్యా. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేదు, ఏది కూడా ఇచ్చింది లేదు. అదే కాకుండా మా ఊర్లో 20 ఇండ్లు వచ్చినాయి. ఆ 20 ఇండ్లకు కూడా గణేష్ అంజిరెడ్డి కూడా శ్రీవాణి వాళ్ళ మామ 5 సంవత్సరాల కింద ఓడిపోయినా సరే అని మీ దగ్గర డబ్బులు ఉన్నా లేకున్నా ప్రభుత్వం నుంచి వెనక ముందు వచ్చినా సరే అని ఇండ్లు కట్టి అన్నీ రెడీ చేసి ప్రభుత్వం రేపు ఎలక్షన్ అయిపోయిన తెల్లారం 10 రోజులకు ఆ గృహప్రవేశాలకు కూడా తయారు చేసి పెట్టినటువంటి వ్యక్తి ఇలా ప్రభుత్వం ఏ పదవి లేకున్నా ఇలా ముందంజలో ఉండి ఊరికి సేవ చేస్తున్నటువంటి వ్యక్తి. మేము ఆయనకే ఓటేస్తాం, వాళ్ళ కోడలు శ్రీవాణి గణేష్ రెడ్డినే గెలిపించుకుంటాం, అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం అని మాకు వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు కూడా వీళ్ళ మీద మంచి దృష్టి పెట్టి ఇప్పుడు మేము మెజార్టీగా తీసుకొచ్చి చూపిస్తాము. ఎమ్మెల్యే గారు కూడా వారికి ఆశీర్వదించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ బొమ్మాయిపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, శ్రీవాణి గణేష్ రెడ్డి గారి నాయకత్వం, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం. నేను గంజి శ్రీవాణి గణేష్ రెడ్డి, అంజిరెడ్డి వాళ్ళ కోడల్ని. 11వ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. 11వ వార్డు అభివృద్ధికై ప్రజల సంక్షేమం కోసమే ఈ ఎన్నికల్లో పోటీ చేయడం జరుగుతుంది. కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి సహకారంతో, మా మామయ్య గంజి అంజిరెడ్డి గారి ప్రోత్సాహంతో నేను మీ ముందుకు ఈ ఎన్నికల్లో రావడం జరుగుతుంది. మేము గత 5 ఏళ్ల కింద పోటీ చేయడం జరిగింది, ఓడిపోయాము. కానీ వాళ్ళ బావికి వెళ్ళనీకి రోడ్డు సరిగా లేదు అన్నారు. మా సొంత నిధులతో చేపియడం జరుగుతుంది అధికారంలోకి వచ్చాక. ఇంకా టీచర్స్ కాలనీలో డ్రైనేజ్, సెంట్రల్ డ్రైనేజ్ కావాలన్నారు, అది వేయడం జరుగుతుంది. ఇంకా మినీ ఫంక్షన్ హాల్ మా సొంతంగా కట్టియడం జరుగుతుంది, చేస్తాము తప్పకుండా అధికారంలోకి వచ్చాక. ఇంకా గతంలో కూడా మేము మంచి పనులు చేసాము. ఊరికి ఆంజనేయ స్వామి గుడి కట్టియడం కానీ, శ్మశాన వాటిక కట్టియడం కానీ, కొన్ని రోడ్లు మరమ్మతులు చేయడం కానీ, కరోనా టైంలో రైతులకి ఒడ్లు లిఫ్టింగ్ చేయడం కానీ, ప్లేస్ సాఫ్ చేయడం కానీ మేము రైతులకు ఎల్లప్పుడూ తోడు ఉన్నాము. ఇంకా మేము అధికారంలో లేనప్పుడే ఇన్ని మంచి పనులు చేయడం జరిగింది. కాబట్టి మాకు ఛాన్స్ ఇస్తే, ఈసారి గెలిపిస్తే మేము ఇంకా అధికారంలోకి వచ్చాక ఇంకా అనిల్ కుమార్ రెడ్డి గారి ప్రోత్సాహంతో ఇంకా మంచి పనులు, మన 11వ వార్డు అభివృద్ధి ప్రధానంగా అభివృద్ధి చేస్తాము.
గ్రామ అభివృద్ధి, గ్రామ అభివృద్ధి.
అభివృద్ధి మా లక్ష్యము. అందరూ 11వ రోజు పోలింగ్ రోజు 11వ వార్డు ప్రజలందరూ వచ్చి తమ విలువైన ఓటు చేయి గుర్తుకు వేసి గెలిపియాలని కోరుకుంటున్నాను.
అత్యధిక మేజర్ ఆశీర్వదించాలి.
11వ వార్డు పెద్దలందరికీ ప్రజలందరికీ కోరుకుంటున్నాను. మీ ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై గుర్తుకే, జై గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
శ్రీవాణి గణేష్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీవాణి గణేష్ రెడ్డి గారి నాయకత్వం, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై గుర్తుకే, జై గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.